తినేవారు గట్టేద్దాం పట్టు.
అరే
ఉర్రి ఇది పట్టుకున్నాను, లేపాను దాన్ని పట్టుకొని. అయితే ఇదే ఇదే. అయ్యో అడే.
Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో దగ్గర దగ్గర ఒక నెల రోజుల కాంచి, అంటే మన బండి షెడ్యూల్ ఉన్నప్పుడు ఎక్కిందా ఎప్పుడు ఎక్కిందా ఆ ఎలుక తెలియదులే, కానీ ఒక నెల రోజుల కాంచి మమ్మల్ని ఏదో ముప్పు తిప్పలు పెడుతుంది. అసలే ఈ సెన్సార్ బండ్లు, ఈ ఎలక ఏ వేరు కొడితే ఎట్లుంటుంది ఏం కథో ఇక ఆ దేవునికే తెలవాలి. కాకపోతే దేవుని దయ వల్ల మాకైతే ఆ ఎలక ఎలాంటి వైరింగ్ అయితే నాశనం చేయలేదని అయితే అనుకుంటున్నా, ఎందుకంటే ఇప్పటివరకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు కాబట్టి. అండ్ ప్రస్తుతానికి మనం వచ్చేసి కరీంనగర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కరీంనగర్లో ఫస్ట్ అన్లోడింగ్ పాయింట్లోనే అయితే బండి అయితే పెడతా ఉన్నాను. ఈ కరీంనగర్లో దగ్గర దగ్గర మనకు 6 షాపులు అయితే ఉన్నాయి. 6 షాపులు ఒక్కొక్కటి అంటే ఇప్పుడు ఫస్ట్ మనం వెళ్ళేది వచ్చేసి సిక్వాడ అని అయితే అంటారు. ఈ సిక్వాడలో 3 ఉన్నాయి. ఇంకా గంజ్ అని చెప్పేసి ఇంకో ఏరియా ఉంది దీని వెనకాల సైడే. కాకపోతే ఇక్కడ నుండి వెళ్ళడానికి అయితే ఉండదు అనమాట, మళ్ళీ అట్లా కమాన్ దగ్గర నుండి అయితే తిరిగి అయితే వెళ్ళాలి. ప్రస్తుతానికి అయితే సిక్వాడలో అక్కడ సిక్కుల టెంపుల్ అయితే ఉంది. సిక్కు మందిర్ దగ్గర బండి పెట్టుకోండి అని చెప్పేసి అయితే అన్నారు. నేనైతే దగ్గర దగ్గర ఇక్కడ బండి స్ట్రైట్గా వెళ్ళదు, రివర్సే వెళ్ళిపోవాలి. అంటే మన బండి ఆల్రెడీ నేను ట్రై చేస్తే కటింగ్ అవ్వట్లేదు. అట్లా అని చెప్పేసి రివర్స్లో అయితే బండి అయితే తీసుకొని వెళ్ళడం అయితే జరుగుతుంది. ఆల్మోస్ట్ ఒక 400 to 500 meters, 400 meters almost అయితే రివర్స్లో తీసుకొని వెళ్ళేసి ఆ సిక్ మందిర్ దగ్గరనైతే బండి అన్లోడింగ్ పాయింట్కి అయితే పెట్టేసాము. ఇక వాళ్ళైతే మార్నింగ్ అయితే వస్తా అన్నారు. బిఫోర్ 10 మనం కరీంనగర్లో అన్లోడ్ చేసుకొని బయటకు వెళ్ళకపోతే మనకు ట్రాఫిక్ పోలీసులు చలాన్ వేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే NO ENTRY అనమాట ఆఫ్టర్ 10. మనకు ఆ లోపే 10 లోపే మనం లోపల అన్లోడ్ చేసేసుకొని బయటకు అయితే వెళ్ళిపోవాలి. ఇక చూద్దాం మరి ఎలా ఉంటుంది ఏం కథ అనేది. సో ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మన ఛానల్లో ఇలాంటి రెగ్యులర్ ట్రక్కి సంబంధించిన కంటెంట్ అయితే వస్తూ ఉంటుంది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫుట్వేర్ అంటే ఫుట్వేర్ అంటాడు.
ఫుట్బాల్. ఓకే, కూర్చున్నది కానీ అది పోతే అది మొత్తం వస్తుంది.
ఫుట్వేర్లో పప్పు తీసుకుని ఏం చేస్తారే?
చెప్పులు కొన్నది పాపం ఫ్రీ ఇస్తారా?
ముంగడికి పోయి గిడి తిరగాలి. నేను అప్పుడు పొద్దుగా వచ్చిన, నేను పొద్దుగాల వచ్చిన పోనీ.
ఉదయం వచ్చినావా? చెప్తలేవు నీ అమ్మ.
అయితే ఈ తొవ్వ రాలే కానీ అటు వచ్చిన.
పోలీసులు వస్తారు.
ఇట్లు నో ఏం లేదట.
గంజిలో NO ENTRY ఉండదు, కాకపోతే బయటికి వెళ్ళాడు ఎట్టా అనేది తెలియదు. 10 దాటిందంటే మరి ట్రాఫిక్ కూడా పడతారు, మరి వాళ్ళకు ఇంత కట్నం వేసి బయటికి పోవడే ఉన్నట్టుంది.
అంతే.
ఈ పప్పులు ఈ అన్ని షాపులకు లోన్లు వేసుకుంటే ఇక గిదే కథ ఉంటుంది. ఇక తిరగాలి, ఇక సందులల్లో సందులల్లో తిరగాలి. ఇది జర పెద్దగానే ఉన్నది రోడ్డు, కానీ ఇప్పుడు అన్లోడింగ్ దగ్గర సంద ఎట్లుంటుందో చూసుకోవాలి. ఇక అరే వెనక వాడు పోంది ఎట్టు వస్తారా? వెనక వాడు పోంది ఎట్లొస్తుంది బండి? కారు వాడు పోంది, నువ్వు పోనీ ఫస్ట్. వెనక నీ వెనుకున్నారు అవపడతలే. అన్నా గణపతి టెంపుల్ ఎక్కడ? ఇదే సందా? అదే అదే వెనక చూడుపో,
వెనక రివర్స్ పడరా.
వెనక వాళ్ళని పంపి.
ఘోరం ఉందా ట్రాఫిక్ అయితే.
పొద్దున 3ంటికి అయితే అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి వచ్చేసి వీళ్ళకి ఫోన్ చేస్తే వీళ్ళైతే ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో ఫోన్ అయితే ఎత్తారు. ఫస్ట్ లోడ్ దింపుకోవాల్సిన అతను కొంచెం లేట్ చేసిండు. ఇక తర్వాత ఒక్కొక్కరు ఏమైంది ఒక 10 నిమిషాల తర్వాత పోదాం అని అనుకున్నా కూడా మన బండి అన్లోడ్ కావడానికి ఆల్మోస్ట్ ఎంత 6 షాపులు ఒక గంట లేట్ అయినట్టే. ఆ గంట లేటు మాకు ఎక్కడి దాకా దారి తీసిందంటే ట్రాఫిక్ కానిస్టేబుల్ వచ్చి మా బండిని ఫోటో తీసుకొని పోయేదాకా దారి తీసిందనమాట. ఇప్పుడు ఈ ట్రాఫిక్ కానిస్టేబుల్ ఫోటో అయితే తీసిండు, మరి కేసు వేసిండా లేదా అయితే తెలీదు. ఎందుకంటే NO ENTRY కేసు అయితే వేస్తారు. NO ENTRY కేసు వచ్చేసి మనకు 1600 అయితే రాస్తారనమాట. NO ENTRY టైంలో మనం ఎప్పుడైనా బండి ఎక్కడైనా పెట్టేస్తే. సో ఇక చూడాలి మరి, ఒకసారి అయితే చెక్ చేయాలి ఇళ్ళకెళ్ళి బయటకి అయితే వెళ్ళాక. సో ప్రస్తుతానికి మనం వచ్చేసి 4వ షాప్లో అన్లోడింగ్ అయితే పెట్టేసాము. ఇంకా 2 ఉన్నాయి. ఇక్కడ ఒక దగ్గర 50 బస్తాలు, ఒక దగ్గర 60 బస్తాలు, ఒక దగ్గర 100 బస్తాలు అన్లోడ్ అయితే కావాలి. మనం తీసుకొచ్చింది ఎర్రపప్పు, మైసూరు పప్పు అనేది తెలుసు కదా. ఈ మైసూరు పప్పు ఇట్లా మనం ఎప్పుడైనా పప్పులకు సంబంధించినవి కానీ వేరే పిండికి సంబంధించిన కానీ మనకు సిటీలకు లోడ్ తీసుకొని వచ్చినట్లయితే మనకు ఈ విధంగానే అయితే అన్నమాట. షాపులు తిరగాలి, కొంచెం లేట్ అయితే మనకు పొద్దు పొద్దున్నే వాళ్ళు ఎర్లీ మార్నింగే వచ్చేసి అన్లోడ్ చేసుకుంటే కొంచెం తొందరగా అయిపోతుంది. కాకపోతే ఇక No entry టైంలో పడ్డామంటే లాక్కోలేక పీక్కోలేక అయితే చావాలి.
పోతారు కలిసి తాగుతారు తింటారు, మళ్ళీ నాకు ఎవరికైనా బుద్ధి లేదు అనుకోని వేరే వాళ్ళు అనుకోని రారా.
వాతావరణం కూడా మనకు అంతగా సహకరిస్తలేదు. కాసేపు ఎండ వస్తుంది, కాసేపు మబ్బు అయితే చేస్తూ ఉంది. ఎందుకంటే మనకు వరంగల్లో మనకు ఓన్లీ 50 కిలోల బస్తాలు అయితే అన్లోడింగ్ అయితే ఉన్నాయి. ఓన్లీ ఒక 60-30 కిలోల బస్తాలు, మిగిలినవన్నీ 50 కిలోల బస్తాలు. అక్కడి వరకు మనం పట్టా మొత్తం తీసుకొని పెట్టుకుందాం, తర్వాత ఇక్కడ అన్లోడింగ్ చేసుకుంటారు అని మనం అనుకుంటే ఈ వాతావరణం చేయబట్టి పట్టా ఎక్కడికక్కడ ఏ షాప్ దగ్గర ఆ షాప్ దగ్గరికి మనం తీయాల్సి అయితే వస్తూ ఉన్నదన్నమాట. ప్రస్తుతానికి మనం వచ్చేసి తిరుమల షాప్కి మనం అయితే బ్యాగ్స్ అయితే అన్లోడ్ అయితే చేస్తూ ఉన్నాం. ఇక్కడ వచ్చేసి మనకు ఒక 100 బ్యాగ్స్ అయితే వెళ్ళాలి. ఇంకొక షాప్ అయితే ఉన్నాడు, ఆ అన్న అయితే ఇబ్బంది అవుతుంది ఆ షాపు ఆ మూలలకు అంత ఈ రద్దీ టైంలో రావడానికి అని చెప్పేసి ఎడ్ల బండి తోపుడు బండ్లు అయితే ఉంటాయి కదా, తోపుడు బండ్లను రెండింటిని పంపించేసి ఆయన 60 బస్తాలు 30-30 బస్తాల కిందనైతే వేసుకొని అయితే వెళ్ళిండు. సో కస్టమర్ అనే అతను అట్లా ఉంటే మాత్రం మనకు కొంచెం బెనిఫిట్ అనమాట. ఎందుకంటే ఆ సందులకు ఆ టైంలో లారీ పోదని అర్థం చేసుకొని మనకు కోసం బండ్లు అయితే పంపించేసి దానికి కూడా మన దగ్గర ఎలాంటి ఛార్జ్ అయితే తీసుకోకుండా కేవలం అన్లోడింగ్ కట్ చేసుకొని మనకైతే ఇవ్వడం అయితే జరిగింది మన కిరాయి మనకు. అండ్ ఈ కిరాయిలు ఎట్లా ఉంటాయంటే ఏ షాపులు ఆ షాప్లోనే మనకు వెంటనే కిరాయిలు అయితే దొరుకుతూ ఉంటాయి. దానివల్ల మనకు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేయడం అట్లా ఇబ్బంది పడడం అయితే ఉండదన్నమాట కిరాయిల కోసం.
ఇటు పెట్టాలా బైక్?
ఇక ఇది వచ్చేసి కరీంనగర్లో మన last unloading point. Time already 10:15 అయితే అవుతా ఉంది. మరి ఆల్రెడీ ఇంతకుముందు ఒక ఆయన బైక్ మీద వచ్చిండు ఎస్ఐ, ఆయన డ్యూటీకి పోతానంటున్నాడు. డ్యూటీకి పోయేట ఆయన వచ్చి కూడా లారీ లోపలనే ఉందని ఫోటో అయితే తీసుకొని అయితే వెళ్ళిండు. చెక్ చేయాలి, చెక్ చేసి నేను నెక్స్ట్ ట్రిప్లో నెక్స్ట్ వీడియోలోనైతే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా, అసలు మనకు No entry 1600 కేసు పడిందా లేదా అనేది. ఇక్కడ మనకు సగం బస్తాలు, ఈ 100 బస్తాలల్లా ఒక 60 ఒక దగ్గర దించుకున్నాడు, ఇంకొక 40 అయితే ఇంకో గోడౌన్ ఉంటే అక్కడనైతే దించుకోవడం అయితే జరిగింది. అండ్ మనకి ఇక్కడ అమాలి అన్న వాళ్ళు కూడా చాలా మంచిగా సహకరించారు. ఎట్లా అంటే మనకు బండి ఏమి ఇబ్బంది కాకుండా అయితే చూసుకున్నారన్నమాట.
అమ్మయ్య, మొత్తానికి 10:40 అయింది. అయినా కూడా ఒక పోలీస్ ఆయన అయితే ఫోటో తీసిండు. మరి ఏత్తడా No entry case ఏడా అనేది అయితే చూడాలి తర్వాత. సో కరీంనగర్లోకి వెళ్ళి అయితే బయటపడ్డాం. ఇక నెక్స్ట్ వచ్చేసి వరంగల్. వరంగల్లో కాంప్లెక్స్లో అన్లోడ్ అయితే ఏం పర్లేదులే, కానీ మనకు అక్కడ
పాత బీట్ బజార్ అయితే ఉంది కదా, ఆ బీట్ బజార్ దగ్గర అన్లోడింగ్ అయితేనే కష్టం. సో మనకు ఎన్ని 30 కిలోల బస్తాలు, 50 కిలోల బస్తాలు అయితే ఉన్నాయి ఇంకా. సో అవి అయిపోతే మనకు ఈరోజు అన్లోడ్ అయిపోయినట్టే బండి. కరీంనగర్ నుండి బయటకు అయితే వెళ్ళిపోతా ఉన్నాము. సో బయట ఒక కరీంనగర్ లోకల్ అన్న ఒక ఆయన అయితే మన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. వెళ్ళి ఆ అన్నని కలిసేసి వెనక పట్టా కూడా హైదరాబాద్ లోపలనే మార్చుకొని అయితే వస్తూ ఉన్నాము. ఇప్పుడు బయటికి పోయి ఆ పట్టా సెట్ చేసేసుకొని చలో వరంగల్. ఆయన ఫోన్ చేయాలి మళ్ళా. అక్కడ ఇక్కడ అక్కడ దళాలు ఒకడే. ఆయన నెంబర్ అయితే ఇచ్చారు ఇక్కడ. ఆయనకు ఫోన్ చేసి మరి ఏంది కాంప్లెక్స్ కా లేకపోతే ఓల్డ్ బీట్ బజార్ కా అని చెప్పేసి కనుక్కొని అన్లోడ్ చేసేసుకుందాం ఈరోజు. కరీంనగర్ నుండి అయితే బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ మానకొండూరు రోడ్లో బండి పెట్టేసుకొని పట్టా ఎట్లా వేయాలని అయితే ఆలోచిస్తున్నాము. ఎందుకంటే మబ్బు అయితే చేసింది, వర్షం వచ్చే సిచ్యువేషన్ అయితే లేదు. ఎందుకంటే ఇక్కడ మీకు ఎండ కొట్టట్లేదని సింపుల్గా ఎట్లా తెలవాలంటే అక్కడ పక్కన పోయే బండ్లు అయితే షాడో అయితే కనిపిస్తలేదు. 11 ఇంటికి షాడో కనిపిస్తలేదు అంటే మబ్బు అయితే చేసింది. కాకపోతే వర్షం వచ్చినట్టు అనిపించట్లేదు కాబట్టి పట్టా జస్ట్ లోపలికే పెట్టేసి అక్కడ బస్తాలు కూలకుండా బస్తాలకు తాడేసుకొని పట్టానైతే జస్ట్ అక్కడ 2 తాళ్ళు కట్టు, ఇక్కడ ఇటు సైడ్ 2 తాళ్ళు కట్టేసుకుంటే అయిపోద్ది అనమాట. అట్లా వేసేసుకుంటే మనకి ఎట్లా ఒకవేళ వర్షం వచ్చినా కూడా దన్న లోపలికి ఎక్కేసి మన రబ్బర్ పట్ట ఏదైతే ఉందో ఈ డోర్ తీసేసుకొని రబ్బర్ పట్టాని కిందికి వదిలేస్తే వాటర్ అయితే వెళ్ళిపోతాయి. కాకపోతే దేవుని దయ వల్ల మనకు వరంగల్ వెళ్ళే అంతవరకు మనకు వర్షం అయితే రావద్దని అయితే కోరుకుంటా ఉన్నాము. ఎందుకంటే మళ్ళీ పట్టా పని పెట్టుకోవాలంటే ఇక వర్షంలో పెట్టుకోవాలంటే ఇంకా ఘోరంగా ఉంటుంది. ఇప్పటికే మాసిపోయి మాసిపోయి ఉన్నాం. ఇక ఆ వర్షంలో పెట్టుకుంటే ఇక బురద అవుతాం అన్నట్టు ఇక మాసిపోయిన వాళ్ళం కాస్త.
సబ్స్క్రైబర్ ఫోన్ అవుతారు.
లాస్ట్ ఇయర్ దసరా తర్వాత నేను మా నాన్న ఇద్దరం కలిసి మనం హుస్నాబాద్ నుండి రైస్ లోడ్ వేసుకొని కాకినాడ అయితే వెళ్ళాం కదా. సో అన్న అక్కడ పరిచయం అనమాట, అభి అన్న. సో అభి అన్న మనను కలవడానికి అయితే రావడం అయితే జరిగింది. నైట్ అయితే ఫోన్ చేసిన, కరీంనగర్ లోకల్ కదా, మనకు కరీంనగర్ గంజు ఈ సిక్ వాడ ఇది మనకు తెలియదు కాబట్టి అన్నకైతే ఫోన్ చేసిన. అన్న నైట్ వచ్చేసి మనకు దారి అయితే చెప్పిండు అనమాట. అట్నే మార్నింగ్ అన్లోడ్ అయినాక కూడా ఒకసారి ఫోన్ చేయన్న కలుస్తానని చెప్పేసి మార్నింగ్ అన్లోడ్ అయ్యి బయటకు వెళ్తా ఉంటే ఫోన్ చేసిన, ఇక్కడ ఈ పలానా చోట ఆగుతా అని చెప్తే అన్న అయితే రావడం అయితే జరిగింది కలవడానికి.
వరంగల్ వచ్చేసాం. ఇక్కడ పక్క కాపుకొని ఒకసారి ఆయనకైతే ఫోన్ చేద్దాం. రైల్వే ట్రాక్ పక్కన అయితే ఆపేద్దాం ఫస్ట్. ఇదో దమ్దమ్ ఈ పాత బీట్ బజార్లకు రావాలంటే. గరీబ్ రథ్, గరీబ్ వాళ్ళే పోవాలని చెప్పేసి మొత్తం వాడు ఏసీ కోచ్లు పెట్టిండు. ఇది ఎక్కడి రద్దో ఏం కథ. న్యూ బీట్ బజార్ రెండోసారి రావడం. మొన్న మైదా వేసుకొచ్చినప్పుడు వచ్చినాం, మళ్ళీ ఇప్పుడు మైసూర్ పప్పు. ఈ రెండు మళ్ళీ కట్ని నుండే వేసుకొని వస్తా ఉన్నాం రెండు కూడా. మొన్న వచ్చినప్పుడు 2400 కిరాయి, ఈరోజు 2600 కిరాయి. కాకపోతే ఈరోజు టచింగ్ కదా కరీంనగర్లో ఇక్కడ, అట్లా మనకు 2600 రాసిర్రు అనమాట. మనకు నార్మల్గానైతే 2400 2200 అన్నాడు, కాకపోతే పెంచిండు. ఇదే న్యూ బీట్ బజార్.
లో మన అన్లోడింగ్ అంటే ఈ లెక్కన మొత్తం కరీంనగర్ ఇక్కడ కలిపి 11 పాయింట్లు తిరిగినట్టు. ఎందుకంటే జయదుర్గ అనే షాప్కి మనం అక్కడ ఓల్డ్ బీట్ బజార్లో దించినాం, మళ్ళీ ఇప్పుడు న్యూ బీట్ బజార్లో కూడా కొన్ని వదిలిపెట్టినాం. మొత్తం 106 బ్యాగులు అయితే ఎంత 50 దించుకున్నాడు. ఇక్కడ ఇంకా 56 దిగాలి. ఈ 56, ఇంకోటి కుమారన్న దాంట్లో ఒక 60, ఇంకో వేరే షాప్ ఉంది కుమార్ ఎంటర్ప్రైజెస్, ఇంకో వేరే షాప్లో ఇంకో 60 ఉన్నాయి. ఇక్కడనైతే ఇక మొత్తం అన్లోడ్ అయితే టైం వచ్చేసి ఆల్రెడీ 6:45 అయితే అవుతా ఉంది. మరి చూడాలి అన్లోడ్ చేస్తారా చేయరా, ఎట్లుంటుంది పరిస్థితి అనేది. ఇక మీరు ఇలా అన్లోడింగ్కి వస్తే మీరు ఎక్కడనైనా ఎక్కడైనా తిరగవచ్చు, అంటే అంత మంచిగా ఉంటుంది ప్లేసు. ఆ ఓల్డ్ బీట్ బజారు పోతే దమ్దమ్ అవుతుంది, ఇక్కడనైతే చాలా బెటరు.
దీన్ని వచ్చేసి న్యూ బీట్ బజార్ అంటారు. అండ్ దీని ముందర పేరు వచ్చేసి హోల్సేల్ కమర్షియల్ కాంప్లెక్స్ అని కూడా ఉంటుంది. ఇక్కడ మనకైతే ప్రతి ఒక్కటి హోల్సేల్ ధరల్లోనైతే దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఆల్మోస్ట్ 200 పైనే ఉన్నాయి. అంటే నేను ఇప్పుడు పోయే షాపే 220 నెంబరు, దాని అవతల ఇంకోటి ఉన్నది. అంటే దగ్గర దగ్గర 300 పైన ఉన్నాయా లేకపోతే ఎన్నో, మేబీ 300 చిల్లరనైతే ఉండొచ్చు. ఇప్పుడు మనం ఫస్ట్ వచ్చేసి జయదుర్గ షాప్కి అయితే వెళ్ళాలి. మనం న్యూ ఓల్డ్ బీట్ బజార్లో అయితే దించాం కదా, వాళ్ళ ఇంకొన్ని బస్తాలు ఉన్నాయి, ఇక్కడ దించేసుకొని ఇంకా 3 షాపులు అయితే ఉన్నాయి. అండ్ కుమార్ అన్న అని చెప్పేసి మన కుమార్ ఎంటర్ప్రైజెస్లో మనకి లాస్ట్ 50 బ్యాగులు అయితే ఉన్నాయి. ఫస్ట్ ఇక్కడ బండి పెట్టేసి ఎవరి పేపర్ వాళ్ళకైతే ఇచ్చేసి రావాలి. ఇక కుమార్ ఎంటర్ప్రైజెస్ అన్న అయితే మన వీడియోస్ చూస్తూ ఉంటాడు. ఒకసారి మనం పోయి పేపర్ ఇస్తే మన బండిని కొంచెం దగ్గర ఉండి చూసుకుంటాడు అనమాట. సో ఫస్ట్ వీళ్ళు అన్లోడ్ చేసి, అంటే అక్కడ ఆల్రెడీ వర్క్ జరుగుతుందంట, అక్కడ అన్లోడ్ చేసుకొని రా బ్రో, నువ్వు ఏ టైంకైనా అన్లోడ్ చేపిస్తానైతే మాట ఇచ్చిండు మనకు.